నమస్తే, welcome to Telugu Popular TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు తెలంగాణ సంస్కృతి చైర్మన్ డాక్టర్ జీవి వెన్నెల గారు ఉన్నారు. వెన్నెల గారు, నిన్న bandi sanjay Gaddar గారి మీద, అంటే మీ నాన్నగారి మీద చేసిన వ్యాఖ్యల్ని ఎట్లా చూస్తారు? నక్సలిజం భావజాలం ఉన్న వ్యక్తులు, అలాగే మా కార్యకర్తలను చంపిన వ్యక్తులు, పోలీసులను చంపిన వ్యక్తుల్ని పద్మశ్రీ అవార్డు అసలు ఇవ్వమని చెప్పేసి కూడా ఆయన వ్యాఖ్యలు మీరు ఎట్లా చూస్తారండి?
మొదటగా ఈ వ్యాఖ్యలని చాలా నిక్కచ్చితంగా ఆయన బిడ్డగా ఖండిస్తున్నాను. అట్లా యావత్ తెలంగాణ, ఆంధ్ర 3 కోట్లు, ఇటు 4 కోట్లు, అటు 2 కోట్లు ప్రజల తరఫున కూడా నేను ఖండిస్తున్నాను. కళాకారులు, మేధావులు, ప్రజలందరూ ముక్తకంఠంగా నిన్న నుంచి చూస్తే వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ దీన్ని వ్యతిరేకిస్తున్నారు. ఇక్కడ బండి సంజయ్ అన్న గారు నాన్నగారికి క్లోజు, నాన్నతో పాటు తిరిగిన వాళ్ళు, నాన్నతో సన్నిహితులు. అప్పుడు ప్రశ్నించింది ఇప్పుడు ప్రశ్నిస్తున్నామంటే మీ వ్యక్తిత్వానికి సంబంధించింది ఇది, అంటే మీ వ్యక్తిత్వం ప్రూవ్ అవుతుంది what are you అని. సో ఇంకోటి ఏంటంటే మనకు గద్దర్ గారు చనిపోగానే మన మోడీ గారు, మన ప్రధానమంత్రి గారు సంతాప పత్రం కుటుంబానికి విమలమ్మ గారికి పంపించారు. ఆ సంతాప పత్రంలో ఏముందంటే ఒక మహా యోధుణ్ణి, కళాకారుణ్ణి ఈ భారత ప్రభుత్వంలో తెలంగాణ కోసం పోరాడిన యోధుడు చనిపోవడం చాలా బాధాకరంగా ఉంది, ఒక మంచి యోధుణ్ణి కోల్పోయామని మన ప్రధాన మంత్రి గారు చెబుతూ ఉంటే, అట్లాగే మన బండారు దత్తాత్రేయ అంకుల్ గారు కానీ, కిషన్ రెడ్డి అంకుల్ గారు కానీ, రామకృష్ణ అన్న గారు కానీ, లక్ష్మణ్ అంకుల్ గారు కానీ, వాళ్ళందరూ గద్దరు, ఆయన గద్దరు గారు ఆయన ఒక యోధుడు, ఒక మహాకవి, ఆయన ఒక వర్గానికో కులానికి కాదు, ఈ ప్రపంచానికి చెందిన మంచి అని గౌరవించి పత్రాలు పంపిస్తుంటే మీరు మాత్రం మేము అవార్డియం అవార్డియం అంటే అసలు మీకు గద్దర్ గారి నుంచి తెలుసా లేదా అనేది ఒక ప్రశ్న ప్రజలు ప్రశ్నిస్తున్నారు, ప్రజల తరఫున నేను ఇస్తున్నా ప్రశ్న. అట్లాగే ఈ అవార్డు నేను ఇవ్వను నేను ఇవ్వను అంటే మన ఇంట్లోకి వెళ్ళి ఏమైనా అవార్డు ఇస్తుండ్రా అన్నగారు అనేది ఒక ప్రజలు అడుగుతున్న ప్రశ్న. నాకు నిన్నటి నుంచి నేను వెయిట్ చేసిన ప్రజలు ఏ విధంగా రెస్పాండ్ అవుతారు, ప్రజల ఒపీనియన్ తీసుకుని నేను మాట్లాడతాను. గద్దర్ అని ఎప్పుడు ప్రజల మాటే ఉన్నారు కాబట్టి ప్రజల ప్రశ్ననే నాకు ఫోన్ చేసి, నాకు మెసేజ్ చేసి నన్ను అడుగుతున్న ప్రశ్నల్ని అన్నని అడుగుతున్నాను. అన్న మన ఇంటి నుంచి ఏమన్నా అవార్డు ఇస్తుండ్రా, పద్మశ్రీ, పద్మవిభూషణ్ మన ఇంటి నుంచి ఇస్తుండ్రా అంటే ఇది ఒక భారతదేశ ప్రభుత్వము ఇస్తున్న అవార్డులా లేకుంటే బీజేపీ పార్టీ ఇస్తున్న అవార్డులా అని ప్రజలకు తెలియాల్సిన బాధ్యత ఎంతగానో ఉంది. ఒక బాధ్యతలో ఉంటూ, ఒక మంత్రి పదవులతో ఉంటూ, ఎంతో విలువైన ప్లేస్లో ఉంటూ ఇలా మాట్లాడడం అనేది చాలా ప్రజల యావత్ తెలంగాణ తెలుగు ప్రజల్ని, కళాకారుల్ని, మేధావులని, విద్యార్థులు, తెలంగాణ కోసం ఉద్యమాలు చేసిన వాళ్ళని కించపరుస్తున్నట్టుగా ఉందని నేను అనుకుంటున్నాను.
ఒకవైపు ఏమో అఖండ భారతం అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు, అఖండ భారతం అని చెప్తున్నారు. ఇంకోవైపు సెక్యులరిజం, కమ్యూనిజాన్ని మేము తొక్కుదామని కూడా ఇంకో మాట కూడా చెప్పడం జరుగుతున్నది. ఏం చెప్తారండి దాని మీద?
సో వాళ్ళు చెప్పడమే కాదు, చేస్తున్నారు కూడా. సో భారతదేశంలో రెండు యుద్ధాలు జరుగుతున్నాయి. ఒకటి ఏంటంటే భారత రాజ్యాంగాన్ని రక్షించడం అని, రెండోది అంటే మేము చల్లగా సాప కింద నీరులా బయటికి అంటలేరు, కానీ సాప కింద నీరులా మనువాదాన్ని పెంచుతున్నారు, మనువాదాన్ని సాప కింద నీరులో సేవ్ చేస్తున్నారు. ప్రజలు దాన్ని గమనిస్తూనే ఉన్నారు. ప్రజలు మహాయోధులు. ఒక్కసారి ప్రజాయుద్ధం మొదలైందంటే ప్రజల శక్తి ముందు ఏ శక్తి నిలవదని గద్దరన్న చెప్తుండే. ప్రజలు నిర్ణయిస్తారు మనువాదం గెలుస్తుందా, భారత రాజ్యాంగం గెలుస్తుందా అని.
ఒకవైపు ఆ దేశంలో ఆపరేషన్ కగార్ పేరుతో అటు నక్సలైట్లను ఏరివేత, వరుసగా నక్సలైట్ ఎన్కౌంటర్లు, ఆ భావజాలమే, ఆ నక్సలిజం భావజాలమే ఇవాళ గద్దర్కి శాపంగా మారింది అంటే ఏం చెప్తారు? అంటే ఆ అవార్డు రావడంలో
అట్లేం లేదన్న, నక్సలైట్లు తో శాపం అనే కాదు, గద్దరన్న నక్సలైటే. గద్దరన్న నక్సల్ బరీ మూమెంట్లో పనిచేశాడు. చివరి వారికి కూడా ఆ భావజాలం, నక్సలైట్ భావజాలం అంటే ఏందన్న, మా నీళ్ళు మాకు, మా ఇండ్లు మాకు, మా బట్టలు మాకు, మా తిండి మాకి అని అడవులు ఎక్కడో కొట్లాడుతున్నారు. మా భూములు మాకని కొట్లాడుతున్నారు, మీ భూములు ఆక్యుపై చేస్తలేరు కదా, రైట్? మీ బిజినెస్లలో ఇస్తారు కదా, బిజినెస్ల కోసము, భూముల కోసం, పిల్లల కోసం వాళ్ళు కొట్లాడతలేరు కదా. ఇప్పుడు కూడా ఎన్కౌంటర్ గత 6 నెలల్లో జరుగుతున్న ఎన్కౌంటర్స్ అన్ని బూటపై ఎన్కౌంటర్స్. అవన్నీ ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వము ఎన్కౌంటర్ డీటెయిల్స్ అని ప్రజలకు చూపెట్టాల్సిందే. చాలా అమాయకు ప్రజల్ని పట్టకపోయి చంపేసి వాళ్ళు ఏమి ప్రశ్నించారన్న, వాళ్ళు మా నీళ్ళు మాకు, మా భూములు మమ్మల్ని బతకనియండి రా భయ్ అడవిలో, మేము పట్టణం వచ్చి మిమ్మల్ని దోచుకు తింటలేమన్నారు. కాబట్టి అది ఖచ్చితంగా గద్దరన్న ఏ అవార్డుల కోసమో, పదవుల కోసమో, పరపతి కోసం పనిచేయలే. ఆయనకు వచ్చిన అవార్డులను, పదవులను అన్నీ తన కాలుతో తన్ని ప్రజలే నాకు అవార్డు, నేను ప్రజల మంచి, I'm the people, I will be the voice of the people అని చివరి వారికి ప్రజల గొంతై, ప్రజా ఆటై, ప్రజా మాటై బతికిన వ్యక్తి
ఒకవేళ గద్దర్ గారు కూడా బీజేపీతో అంటగాగి ఉండి ఉంటే, మోదీని కలిసి ఉండి ఉంటే అవార్డు వచ్చేదా?
గద్దరన్న. ఎప్పుడు కలిశాడు, మోడీ గారిని కలిశారు, అమిత్ షా గారు కలిశారు, అద్వానీ గారిని కలిశారు, మన బండి సంజయ్ అన్న కలిశారు, రామకృష్ణ అన్న కలిశారు, లక్ష్మణ్ అన్న, అందరి బీజేపీ కిషన్ రెడ్డి అన్న అందరితో కలుపుకొని తెలంగాణ ఉద్యమంలో పార్టిసిపేట్ అయ్యారు. అంతే. అట్లా
అంటే రాహుల్ గాంధీని కలిశారు కాబట్టి, కాంగ్రెస్ పార్టీ పవర్లో వచ్చినందుకు గద్దర్ గారి ఒక హ్యాండ్ కూడా ఉంది కాబట్టి ఈ రకంగా మాటలు మాట్లాడినట్టు మీరు అనుకుంటున్నారా?
తప్పకుండా అండి. గద్దర్ గారు ఇక్కడ గద్దర్ గారు ఏం చేశారంటే నిరంకుశిత పాలన, దొర గడియలను గూలగొట్టడానికి అన్ని పార్టీలని కలుపుకొని ప్రజలకు ఏది న్యాయమైతే అది చేయాలి. Why Congress party? Congress party is the biggest and the largest democratic party in our country. గత 20 ఏళ్ళగా చూస్తూ ఉంటే కాంగ్రెస్ పార్టీ పై నుంచి కింది దాకా భారత రాజ్యాంగాన్ని రక్షించుకోవడం, స్త్రీలని ఎక్కడైతే స్త్రీల మీద, పిల్లల మీద, దళితుల మీద, మైనారిటీ మీద అణిచివేత అక్కడ నిలబడితే అక్కడ కాంగ్రెస్ పార్టీ వాయిసే నిలబట్టి భారత రాజ్యాంగాన్ని రక్షించుకోవాలనుకుంటున్నారు. కాబట్టి ఎస్, గద్దర్ గారు చివరి కాలంలో ఖచ్చితంగా The biggest democratic party, భారత రాజ్యాంగాన్ని సేవ్ చేస్తా అంటున్నారు కాబట్టి మనం కూడా వాళ్ళతో పాటు ఉండాలి, మన భారత రాజ్యాంగాన్ని రక్షించుకోవాలా అని కాంగ్రెస్ పార్టీతో నడక చేసి నడిచి మన కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని ఆయన భట్టి అన్నగారి శాంతి యాత్రలో, రేవంత్ అన్నగారి శాంతి యాత్రలో కాంగ్రెస్ పార్టీని స్టూడెంట్స్ని అందరి కలుపుకొని కాంగ్రెస్ ఆయన ఒక్క వాడు దించాలి దించాలి అన్నందుకు ప్రజలు నిరంకుశిత పాలనను దించి మన కాంగ్రెస్ పార్టీని ప్రభుత్వాన్ని ఇచ్చింది.
ఓకే, ఇప్పుడు బండి సంజయ్ వ్యాఖ్యల మీద అటు కేటీఆర్, కేసీఆర్, కవిత, హరీష్ రావు స్పందించిన పరిస్థితి. ఇప్పుడు దాకా ట్విట్టర్లో కూడా ట్వీట్ చేయలేదు. మామూలుగా ఏదైనా ప్రభుత్వం ఏమైనా కార్యక్రమాలు చేస్తే ట్వీట్ చేస్తారు, దీని మీద ట్వీట్ చేయలేదు.
అది వాళ్ళ వాళ్ళ విజ్ఞతకు సంబంధించింది. So they have to decide and ప్రజలు will decide.
Okay, ఒక పాట పాడండి మేడం గద్దర్ గారి కోసం ఒక పాట.
గద్దర్ గారా చిన్న బిట్టు పాడతారు అది, అంటే మొత్తం కాదు మేడం. కులం పేరు మీద, సారీ అదేమంటారు, అట్లా కాదు అట్లా కాదు, కులం మతం పేరు మీద మంటలు లేపిరి, కులాల మధ్య కొండి పెట్టిరి అనేది ఎవరు మతం పేరు మీద మంటలు లేపుతున్నారు, ఎవరు కులాల మధ్య కొండు పెడుతున్నారని ప్రజలకు బాగా తెలుసు. సో గద్దరన్న పాట, గద్దరన్న ఎప్పుడు ఒక కులానికో మతానికో వర్గానికో చెందినవాడు కాదు. గద్దరన్న ప్రజల మనిషి. తన మీద తూటాలు పడ్డప్పుడు మరొక్కసారి తన వెన్నుముక్కలో తూటాన్ని పెట్టుకొని కూడా మరొక్క 25 ఏళ్ళు 30 25 ఏళ్ళు తన పాటనే పాడారు. ఆ పాట మరొక్కసారి తెలుగు ప్రజలకి అట్లాగే భారత ప్రజలకు అంకితం. నన్ను గన్న తల్లులారా తెలుగు తల్లి పల్లెలారా, మీ పాటనై వస్తున్నానమ్మో మాయమ్మాలారా, మీ పాదాలకు వందనాలమ్మో మాయమ్మాలారా, జజన్ కజన్నని జనం పాట పాడుతాము, రెలా రే రే అని రెలా పాట పాడుతాను, మీ పాటల్లో పదము నవ్వుతనో మాయమ్మాలారా, మీ పాదాలకు గజే నవ్వుతనో మాయమ్మాలారా, నన్ను గన్న తల్లులారా తెలంగాణ పల్లెలారా.